Shri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Shri Lakshmi Tirumala agencies, Chautapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Welcome to Praja TV ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం దొనకొండ టౌన్లో ఎంఆర్పీఎస్ ఏర్పాటు చేసిన మీటింగ్కి ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాట్లాడుతూ చంద్రబాబు మళ్లీ రావాలి, జగన్ రెడ్డి పోవాలి, ఎన్డీఏ ద్వారానే ఎస్సీ వర్గీకరణ సాధ్యం. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ స్పష్టం. దొనకొండలో గురువారం సాయంత్రం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో జరిగిన సభలో ఆయన ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. గెలిపించాల్సిన అవసరాన్ని ఆయన వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలపడం వల్లనే మనం సంపూర్ణ మద్దతు ఎన్డీఏ కూటమికి ఇస్తున్నామని మందకృష్ణ మాదిగ వివరించారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీలను ఏబీసీ వర్గీకరణ కోసం చిత్తశుద్ధితో పనిచేసిన వ్యక్తిగా నాకు నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి మాదిగలకు తీరని అన్యాయం చేశారు. మాట మీద నిలబడకుండా అధికారంలోకి వచ్చాక ఎస్సీ వర్గీకరణ బిల్లు సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు న్యాయవాదిని కూడా ఏర్పాటు చేయకుండా మనల్ని మోసం చేశాడు. అదేవిధంగా ఎస్సీ నిధుల ద్వారా మళ్లించాడు. అందుకే దర్శి నియోజకవర్గ కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి మద్దతుగా నేను ఈ ప్రాంతానికి వచ్చి ప్రచారం చేస్తున్నాను. మీకు చెల్లిగా, మీ బిడ్డగా గొట్టిపాటి లక్ష్మిని గెలిపించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని మాదిగ, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకు పిలుపునిచ్చారు.
స్థాపకులు మందకృష్ణ మాదిగ అన్నగారకు నమ్మిన సిద్ధాంతం కోసం, తనల్ని నమ్మిన సామాజిక వర్గం కోసం అలుపెరగకుండా పోరాటం చేస్తూ దర్శి నియోజకవర్గానికి ఆయన రావడం ఇవాళ ఒక శుభదినం. మాదిగ హక్కుల ఉద్యమమే మానవ హక్కుల ఉద్యమం అని నిలదీసిన అన్నగారి గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటలు గుర్తొస్తున్నాయి. అణగారిన నా జాతికి, నా దేశానికి సంఘర్షణ వస్తే నేను నా జాతి పక్కన ఉంటానన్నారు ఆయన. అయితే దేశానికి కష్టం వస్తే ప్రాణాలు అర్పిస్తానన్నారు. ఆ మాటలు కృష్ణ అన్నగారికి అచ్చుగుద్దినట్టుగా సరిపోతాయి. ఎస్సీ వర్గీకరణ చట్టం ద్వారానే సామాజిక సమానత్వం సాధించొచ్చనే అంశంతో తన బలమైన గొంతు వినిపిస్తున్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణను అంతిమ లక్ష్యంగా.
పోరాటం చేస్తున్న ఆయన నాయకత్వాన్ని చూసి ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా చర్యలు చేపడతామని చెప్పడం ఆయన పోరాటానికి ఒక నిదర్శనం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కూడా ఎస్సీ వర్గీకరణ అంశానికి మద్దతిస్తుందని నేను ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నాను. ఆయన ఈ ఒక్కటే కాకుండా చిన్న పిల్లల ఆపరేషన్ కోసం, గుండె ఆపరేషన్ కోసం ఒక ఉద్యమాన్ని నడిపారు. దివ్యాంగుల హక్కుల కోసం పోరాటం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ సభకు వచ్చినా నా ఎస్సీ నా ఎస్టీ అంటూనే ఉన్న సంక్షేమ పథకాలను నిలిపివేసి ఈ 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు ఆర్థికంగా, సామాజికంగా, విద్యా ఉపాధి పరంగా ఇతర వర్గాలతో సమానంగా తీసుకెళ్లడం ధ్యేయంగా మన ప్రభుత్వం చట్టం చేపట్టారు, నిధులు కేటాయించారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఆ నిధులను నవరత్నాల వైపు మళ్లించారు. దళిత బిడ్డలకు ఉచిత విద్య కార్పొరేషన్ కి దూరం చేశారు. ఎంతో మంది దళితులపై ఎన్నో దాడులు జరిగాయి. నేను ఇక్కడికి మీతో పాటు కలిసి ఉండడానికి మీ కుటుంబ సభ్యురాలిగా వచ్చాను, మీ ఇంటి ఆడబిడ్డగా వచ్చాను. అన్ని వర్గాల ప్రజల అభ్యున్నత కోసం, వారి సంక్షేమం కోసం పాటుపడతానని మాటిస్తున్నాను. దర్శి నియోజకవర్గ ప్రజల కష్టాలు తెలుసు. ప్రచారంలో భాగంగా మరిన్ని నా దృష్టికి వచ్చాయి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మందకృష్ణ గారు మద్దతు ఇవ్వటం చాలా ఆనందకరమైన విషయం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి.